Hello friends, welcome back to our channel. Hindu మతంలో త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు సృష్టిని నియంత్రించే దైవంగా భావిస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం వివిధ అవతారాలు ఎత్తిన శ్రీ మహావిష్ణువు 8వ అవతారంగా కృష్ణుడు పరిగణించబడుతున్నారు. శ్రీకృష్ణుడికి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. శ్రీకృష్ణుడిపై ప్రజలకు అచంచల విశ్వాసం ఉంది. ప్రతి సంవత్సరం కృష్ణుడి జన్మదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడి పుట్టినరోజును ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులు ఈ రోజును పండుగలా చేస్తారు. దేశంలోనూ ప్రపంచంలోనూ కృష్ణుడి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అయితే కృష్ణుడు ఆలయాలు అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఇస్కాన్. ఇస్కాన్ ఆలయం కృష్ణుని ఆలయాల్లో అత్యంత ప్రసిద్ధి చెందింది. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness. ఇది ప్రపంచవ్యాప్తంగా 650 కంటే ఎక్కువ దేవాలయాలను కలిగి ఉంది. భారత్లో 400 కంటే ఎక్కువ కేంద్రాలు ఉన్నాయి. భారత్ వెలుపల ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇస్కాన్ దేవాలయాలు మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. భారతదేశంలో బృందావన్, ఢిల్లీ, నోయిడా, బెంగాల్, చెన్నై, ఘజియాబాద్, తిరుపతి, అహ్మదాబాద్ వంటి ప్రదేశాల్లో ఇస్కాన్ దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల్లో భారీ సంఖ్యలో భక్తులు కృష్ణుణ్ణి ఆరాధించడానికి వస్తారు. ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఐరోపా ఖండంలో ఇస్కాన్ సంస్థకు సంబంధించి దాదాపు 135 దేవాలయాలు ఉన్నాయి. సాంస్కృతిక కేంద్రాలు కూడా ఇందులో ఉన్నాయి. స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ వంటి ప్రాంతాల్లో కృష్ణకు భారీ సంఖ్యలో భక్తులున్నారు. బెల్జియంలో కూడా శ్రీకృష్ణునికి సంబంధించి భారీ దేవాలయం ఉంది. అంతేకాదు, రష్యాలో 30 కంటే ఎక్కువ ఇస్కాన్ కేంద్రాలు ఉన్నాయి. రష్యాకు చెందిన వారు, వైష్ణవ కమ్యూనిటీకి చెందిన వారు శ్రీకృష్ణుని ఆరాధించడానికి భారీ సంఖ్యలో ఈ ఆలయాలకు వస్తారు. అనుబంధ దేవాలయాలను కలిగి ఉంది. ఇది కాకుండా ఆలయంతో అధికారికంగా అనుబంధించబడిన అనేక ఇతర సంస్థలు ఉన్నాయి. అయితే ఇక్కడ కృష్ణ చైతన్యాన్ని ప్రోత్సహిస్తాయి. దక్షిణ అమెరికాలో కూడా 60 ఇస్కాన్ దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు ఆరాధిస్తారు. మరోవైపు కెనడా గురించి మాట్లాడినట్లయితే చాలామంది భారతీయులు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ఇస్కాన్కు సంబంధించిన 12 ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. ఆఫ్రికన్ ఖండంలో కూడా కృష్ణుని తేజస్సు వెదజల్లుతూనే ఉంది. కృష్ణునికి ఆఫ్రికాలో చాలామంది భక్తులు ఉన్నారు. ఆఫ్రికాలో ఇస్కాన్కు మొత్తం 69 అనుబంధ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో డర్బన్ కేంద్రం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. రథయాత్ర కూడా డర్బన్లో జరుగుతోంది. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. భారతదేశం కాకుండా ఇస్కాన్ సంస్థ ఆసియాలో దాదాపు 80 కేంద్రాలను కలిగి ఉంది. ఈ కేంద్రాలు చాలా వరకు ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, మలేషియా వంటి దేశాల్లో ఉన్నాయి. ఇండోనేషియాలో హిందూ మతం బాగా ప్రాచుర్యం పొందింది. అక్కడ కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో కృష్ణ చైతన్యానికి సంబంధించిన మొత్తం 6 ఆలయాలు ఉండగా న్యూజిలాండ్లో 4 కేంద్రాల్లో కృష్ణుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.